మీ పాఠశాలలో విద్యార్థులకు జాతకాలు నేర్పుతారా లేకపోతే అంటే చదువుకు సంబంధించింది నేర్పుతున్నారండి?
ఇది జాతకాలు నేర్చుకోవడం అనేది ఇప్పుడు జరగదు. మినిమం మూడు సంవత్సరాలు వారికి ఒక జ్ఞానం అనేది అందించడం జరుగుతుంది.
ఓకే.
ఆ జ్ఞానము అందుకున్న తర్వాత అక్షర జ్ఞానం అనేది మొదలు కావాలి. అందులో వాళ్ళకు పదం రావాలి. దాని నుండి వాళ్ళకి తెలిసి వస్తుంది మేము ఏం నేర్చుకుంటున్నామో ఇంకేం నేర్చుకోవాలని. మూడు సంవత్సరాల వరకు ఈ కోర్సు ఉంటుంది. అంతవరకు మేము ఒక రూపాయి తీసుకోము.
ఓకే. అంటే ఇప్పుడు అంటే వాళ్ళు ఏంటంటే ఈ మన వేద పండితులు అంటే మీరు ఉన్నారు కదండి, ఇప్పుడు రామకృష్ణ గారు మీరు ఉన్నారు కదా, నేను ఇప్పుడు ఏమంటున్నానంటే వాళ్ళకు మీరు స్వయంగా ఉచితంగా నేర్పిస్తారు. తర్వాత వాళ్ళకు ఈ ఉచితంగా అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇంకా ఎక్కడన్నా మీరు చదివియగలుగుతారా లేకపోతే ఇక్కడనే ఉంటారా?
ఉపాధి ఏ విధంగా వస్తుందని మీ మంచి ఆలోచన. అయితే ఉపాధి అనేది ఊరికే వదిలిపెట్టము. ఇప్పుడు మేము ఏదైతే నేర్పుతున్నామో వైదిక ధర్మాన్ని, ఈ పాఠాలు నేర్పుతూనే వారికి సిస్టమ్ ఏ విధంగా మనము పెళ్లిళ్ళు చేయాలి, ఏ విధంగా క్రతువులు నిర్వహించాలి. ఇప్పుడు ఒక ఇంటికి వెళ్ళి వాస్తు పాండిత్యం కానీ, లేదంటే జ్యోతిష కానీ, ఇంకేదైనా కర్మ సిద్ధాంతాల్లో కానీ రకరకాల విధానాలు నేర్పి వాళ్ళు ఓన్లీ మంత్రోచ్చరణే కాకుండా వాళ్ళకు చేసే విధానాన్ని కూడా
అన్ని విభాగాల్లో మాట్లాడి చెప్పే విధంగా మీరు నేర్పిస్తారు.
నేర్పిస్తాం. ఈ మూడు సంవత్సరాల్లో ఆ అబ్బాయి బయటకు వెళ్తే కనీసము ఈ పిల్లగాంతో వేరే వాళ్ళను పోల్చుకుంటే వాడు పదివేలు నెలకు ఖర్చు పెడితే ఈ అబ్బాయి కనీసం పదివేలను సంపాదిస్తాడు.
ఓకే.